రా, ఇట్రా. రమ్మా.
స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూః ఓం భవః ఓం శువః ఓం అహమహం ఓం జనాః ఓం అనిల్ కుమార్ నామధేయస్య, శ్రావణి నామధేయస్య, ప్రజ్ఞేష్ నామధేయస్య, ప్రజ్ఞేష్ నామధేయస్య, గీతేష్ నామధేయస్య, కార్తికేయ నామధేయస్య, పరాశర గోత్రోద్భవస్య, వెంకట సుబ్బారావు నామధేయస్య, శ్రీదేవి నామధేయస్య, విభీషణ గోత్రోద్భవస్య, రాజేంద్ర హరివంశ నామధేయస్య, రవి నామధేయస్య, శ్రీ లక్ష్మీ ప్రసన్న నామధేయస్య, సాయి విజయ శ్రీ దత్త నామధేయస్య, మౌనికా నామధేయస్య, లిఖిత్ శంకర శంకర నామధేయస్య సహ కుటుంబస్య.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.